రాష్ట్రవ్యాప్తంగా 95% వరకు ఉన్న చిన్న, మధ్య తరహా పరిశ్రమల్లోని ఇబ్బందుల పరిష్కారానికి అవి మరింత ఉత్సాహంగా పనిచేసేలా చూసేందుకు త్వరలోనే M.S.M.E road మ్యాప్ను తీసుకొస్తామని ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ నూతన అధ్యక్షునిగా ఎన్నికైన పొట్లూరి భాస్కర్రావు తెలిపారు. విజయవాడలో నిర్వహించిన ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ సర్వసభ్య సమావేశంలో 2025-27 సంవత్సరానికి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. M.S.M.E పరిశ్రమలను ఆదుకోవడానికి అనుసరించాల్సిన విధి విధానాలే ప్రాధాన్యంగా పనిచేస్తామని భాస్కర్రావు తెలిపారు.
ఈ ఎంఎస్ఎంఈస్ అన్నీ గత 4-5 సంవత్సరాల నుంచే రకరకాల కారణాల వలన, వార్స్ వలన కానీ, ట్రంప్ ఇంపాక్ట్ వలన కానీ, లేకపోతే కోవిడ్ వలన కానీ చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి. ఈ ఎంఎస్ఎంఈస్కి సంబంధించి మన రాష్ట్రంలో దాదాపు 95% ఉన్న ఇండస్ట్రీస్ అన్నీ ఎంఎస్ఎంఈసే. దానికి సంబంధించి ఈ నెక్స్ట్ 2 ఇయర్స్ కార్యాచరణ ప్రణాళికను తీసుకుని వచ్చి ఈ ఎంఎస్ఎంఈస్ని ఆదుకోవటం కానీ, తర్వాత ముఖ్యంగా దాదాపు 5-6 వేల కోట్ల ఇన్సెంటివ్స్ పెండింగ్ ఉన్నాయి గవర్నమెంట్ నుంచి గత 5 సంవత్సరాల నుంచి. ఈ స్టేట్ గవర్నమెంట్ ప్రస్తుతం చంద్రబాబు గారి నాయకత్వంలో గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్టోబర్ ఎండింగ్ లోపు రిలీజ్ అవుతుందని. అవి గనక రిలీజ్ చేస్తే కొంత ఈ ఎంఎస్ఎంఈ సెక్టార్కి బ్రీతింగ్ స్పేస్ వస్తుంది.
కొత్తగా గవర్నమెంట్ మారిన తర్వాత మేము రోడ్ మ్యాప్ అనేటువంటి ఎకనామిక్ డెవలప్మెంట్ ఫర్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఒక రోడ్ మ్యాప్ బుక్ డెవలప్ తయారు చేసి ఇచ్చాము. దానిలో మన రాష్ట్రంలో పరిశ్రమల్లో ఉన్నటువంటి అన్ని సెక్టార్లకు కూడా సంబంధించిన సమస్యలన్నింటి కూడా పొందుపరిచి మేము వారికి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. దానిలో ఉన్న అంశాలన్నింటి మీద కూడా గవర్నమెంట్ దృష్టి సారించి త్వరగా ఆ సమస్యలన్నింటి కూడా పరిష్కారం తీసుకురావాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. కొత్తగా వచ్చిన పాలసీలు అయినటువంటి సర్క్యులర్ ఎకనమీ కానీ, అట్లాగే డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ పాలసీ మీద కూడా మేము చాలా క్షుణ్ణంగా పరిశీలించి దానికి చాలా ఇన్పుట్స్ మన రాష్ట్రంలో ఆ పరిశ్రమలు స్థాపించడానికి ఉన్నటువంటి పరిస్థితులు ఏమున్నాయి, ఇంకా మనకి ఏ రకమైన ఎకో సిస్టమ్ డెవలప్ చేస్తే మనం తొందరగా ఆ పరిశ్రమలు మనం ఆహ్వానించి కొత్త పెట్టుబడులు తీసుకురావడం, అట్లాగే కొత్త ఉపాధి, కొత్త ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవడానికి అవకాశం ఉంటుందనే ఆ విషయాల మీద కూడా నిరంతరం ప్రభుత్వంతో చేస్తాను.